భూముల గురించి కొంతైనా పరిజ్ఞానం అవసరం. మన భూపత్రాలు ఒకసారి పరిశీలిస్తే ఆబాది, గ్రామకంఠం, అసైన్మెంట్ ల్యాండ్, సేత్వార్ లాంటి పేర్లను మనం చూస్తూ ఉంటాం. వ్యవహారికంగా ప్రభుత్వ పరంగా revenue యంత్రాంగం భూ స్వభావాలను బట్టి ఆ పేర్లను అన్వయించారు. వ్యవసాయ నివాస యోగ్యమైన భూములకు ఉపయోగించే revenue పదజాలం గురించి క్లుప్తంగా ఇప్పుడు తెలుసుకుందాం పదండి.
revenue పదాలు, revenue పదజాలం revenue అధికారులకే అర్థం కాని గందరగోళంలో ఉంటాయి. ఇది తరతరాలుగా ఏర్పడిన ఒక భాష. రైతాంగానికి దీంట్లో కొన్నన్నా తెలిసి ఉండకపోతే ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి మనం ఈ సెక్షన్లో ప్రతి వారం కూడా కొన్ని ముఖ్యమైన revenue లేదా భూమి పదాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వారం రెండు కీలకమైన పదాల గురించి నేను మాట్లాడతాను. ఒకటి గ్రామకంఠం లేదా ఆబాది. ఆంధ్రప్రదేశ్లో గ్రామకంఠం అంటాం, telangana లో ఎక్కువగా ఆబాది అని పిలుస్తాం. వీటి గురించి మాట్లాడతాను. ఇక రెండవది అసైన్‌మెంట్ పట్టా. దాన్నే telangana లో అయితే లవని పట్టా అని, రాయలసీమలో అయితే డీకేటి పట్టా అని లేదా డిఫామ్ పట్టా అని, ఆంధ్ర ఏరియాలో కూడా దాన్ని డిఫామ్ పట్టా అంటాం. రకరకాల పేర్లతో పిలువబడుతున్న అసైన్‌మెంట్ పట్టా. ఈ రెండు పదాల గురించి మనం మాట్లాడుకుందాం. మొదటగా గ్రామకంఠం లేదా ఆబాది, ఇదేంటి? గ్రామకంఠం లేదా ఆబాది చాలా సింపుల్గా చెప్పాలి అంటే నివాస స్థలాల కోసం కేటాయించబడ్డ ప్రాంతం. ఎప్పుడైతే సర్వే సెటిల్మెంట్ జరిగిందో, సెటిల్మెంట్ జరిగిన సందర్భంలో ప్రతి revenue గ్రామంలో కొంత భూభాగాన్ని నివాస స్థలాల కోసం కేటాయించారు. మీరు ఏ revenue గ్రామం యొక్క revenue పటమైన చూడండి, నక్ష చూసినట్లయితే మిగతా అన్ని భూములకి ఏదో ఒక నంబర్ వేసి ఉంటుంది, సర్వే నంబర్ ఉంటుంది. కానీ ఒక ఒక భూభాగానికి, ఒక భూమి పార్సల్కి మాత్రం ఏమీ నెంబరు లేకుండా ఉంటుంది, మార్క్ చేసి ఉంటుంది. అది నివాస స్థలాలు ఏర్పాటు చేయడం కోసం కేటాయించబడిన ప్రదేశం. చట్టపరంగా ఏంటంటే ఆ భూమి అంతా కూడా ప్రభుత్వ భూమిగా పరిగణించబడుతుంది. ఎవరికైనా ఆ భూమిలో నివాసాలు ఏర్పరచుకోవడానికి అధికారం ఉంటుంది తప్ప ఆ భూముల అమ్మకాలు, కొనుగోలు, రిజిస్ట్రేషన్ చేయడానికి వీలు ఉండదు. ఇప్పుడు మనం చూసినట్లయితే ప్రతి గ్రామం కూడా ఆ ప్రదేశం దాటి ఇప్పుడు పెరిగిపోయి ఉంటుంది. అంటే దాని చుట్టుపక్కల ఉన్న వ్యవసాయ భూములకు సంబంధించిన సర్వే నెంబర్లు ఉన్న ప్రాంతానికి నివాస స్థలాలు విస్తరించాయి. అవన్నీ వ్యవసాయ భూములు. వ్యవసాయ భూముల్ని నివాస స్థలాలుగా మార్చుకోవాలి అంటే చట్ట ప్రకారము నాలా, non agriculture agriculture land conversion to non agriculture purpose act, ఈ చట్టం కింద, ఈ నాలా చట్టం కింద కన్వర్షన్ ఫీజు కట్టి ఆ భూమిని కన్వర్ట్ చేసుకున్న తర్వాతనే వ్యవసాయేతర అవసరాలకు వారా వాడాలి. అలానే ఇల్లు కట్టుకోవాలంటే కూడా కన్వర్షన్ చేయాలి. కానీ ఈ గ్రామకంఠం ఆబాదిలో ఉన్న భూమికి ఎలాంటి కన్వర్షన్ కట్టడానికి అవసరం కూడా లేదు. ఎందుకంటే అది ఉన్నదే నివాస స్థలాలు ఏర్పాటు చేసుకోవడం కోసం.
ఇటీవల కాలంలో ఈ గ్రామకంఠం ఆబాదీకి సంబంధించిన చట్టాలలో కీలక మార్పులు వచ్చాయి. అందులో ప్రధానమైనది ఏంటంటే గ్రామకంఠం లేదా ఆబాదీలో ఉన్న భూముల రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు, అలా రిజిస్ట్రేషన్ చేయాలి అని హైకోర్టు కూడా చాలా తీర్పులలో చెప్పింది. అంటే ఈ రోజున ఎవరికైతే గ్రామకంఠం ఆబాది లోపల ఇంటి స్థలాలు ఉంటాయో ఆ భూముల్ని అమ్మకాలు కొనుగోలు చేసుకోవచ్చు. అలా అమ్మకాలు కొనుగోలు చేసినప్పుడు రిజిస్ట్రేషన్ చేయాల్సిందే. అలా కనుక రిజిస్ట్రేషన్ జరగకపోతే కోర్టును ఆశ్రయించడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం ఏదైతే భూమి లేని పేదలకు వ్యవసాయం చేసుకోవటం కోసం కానీ ఇంటి స్థలం కోసం కానీ పట్టాలు ఇస్తుందో వాటినే అసైన్‌మెంట్ పట్టా అని, డిఫామ్ పట్టా అని, డీకేటీ పట్టా అని, లావణి పట్టా అని అంటారు. ఇలా ఈ పట్టాలు ఏవైతే ప్రభుత్వం ఇస్తుందో ఆ పట్టాలని తరతరాలుగా వారసత్వంగా అనుభవించాల్సిందే కానీ అన్యాక్రాంతం చేయడానికి వీలు లేదు. ఇప్పుడు ఈ డిఫామ్ పట్టాను ఎందుకంటారంటే ఆంధ్ర ప్రాంతంలో, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసైన్మెంట్ అంతా కూడా B S O revenue board standing orders పరిధిలో బిఎస్ఓ ఫిఫ్టీన్ ప్రకారం జరుగుతుంది. ఆ బిఎస్ఓలో ఈ పట్టా ఇవ్వడానికి ఒక నమూనా ఉంటుంది, దాన్నే ఫారం డి అంటారు లేదా డి ఫామ్ అంటారు. ఈ పలానా ఫారంలో డి ఫారంలో పట్టాలు ఇస్తారు కాబట్టి దాన్ని డి ఫామ్ పట్టా అంటారు. మరి డీకేటీ పట్టా ఎందుకంటారు? డీకేటీ అనేది ఇంగ్లీష్ పదం కాదు, అది తెలుగు పదం. డీకేటీ దరఖాస్తు పట్టా, అంటే మీరు దరఖాస్తు పెట్టుకుంటే ఇచ్చే పట్టా కాబట్టి అది దరఖాస్తు పట్టా. దాన్నే telangana లో లావణి పట్టా ఎందుకంటారంటే telangana లో భూముల అసైన్మెంట్ అంతా కూడా లావణి నియమాల ప్రకారం జరుగుతుంది, లావణి రూల్స్ ప్రకారం జరుగుతుంది. లావణి నియమాల కింద ఇస్తున్న పట్టా కాబట్టి దీన్ని లావణి పట్టా అంటారు. ఇదంతా కూడా అసైన్మెంట్ చేసి ఇస్తున్న పట్టా కాబట్టి దీన్ని అసైన్‌మెంట్ పట్టా అని కూడా అంటారు. ఈ అసైన్మెంట్ ఇవ్వటం కోసం telangana లో లావణి నియమాలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో బిఎస్ఓ ఉంది. ఈ ఒక్కసారి భూములు అసైన్మెంట్ పట్టా ఇచ్చిన తర్వాత అమ్మొద్దు అని చెప్పే చట్టమే పిఓటి చట్టం లేదా act nine of seventy seven అంటారు.